హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం mahindra Scorpio అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందు ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాల్లో, ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతానండి. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనల్స్ అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్లొచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, కారు డీటెయిల్స్లోకి అయితే వచ్చేద్దాం. ఈ కారు ఢిల్లీలో అయితే ఉంది. ఇప్పుడు మనం ముందున్న కారు చూసుకున్నట్లయితే Mahindra Scorpio S four plus variant అండి. ఫ్రెండ్స్, కారు మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదహారు డిసెంబర్ కార్ అండి. ఈ కారు ఆర్సీ వ్యాలిడిటీ చూసుకున్నట్లయితే రెండు వేల ముప్పై ఒకటి డిసెంబర్ దాకా అయితే ఉందండి. ఫ్రెండ్స్, ఈ కారు ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అంటే కేవలం నలభై వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ రెండు వేల పదహారు డిసెంబర్ నుంచి ఇప్పుడు దాకా కూడా ఫస్ట్ ఓనర్ అండి. ఇక్కడ ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, విత్ ఇన్వాయిస్ ఇస్తాను, లైఫ్ ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే క్లచ్ కూడా చాలా స్మూత్గా ఉంది. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే ఎలై వీల్స్ అయితే అయితే ఉన్నాయి. ఆఫ్టర్ మార్కెట్ ఎలై వీల్స్ అయితే వేపించుకోవడం జరిగింది. దాదాపుగా ఈ కారుకి యాక్సరీసే దాదాపుగా లక్ష నుంచి లక్ష ముప్పై వేల రూపాయల యాక్సరీస్ అయితే ఉన్నాయండి. డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే వందకి ఒక డెబ్బై నుంచి ఎనభై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి. ఇక మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే పది నుంచి పన్నెండు మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే కానీ పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కారుకి టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కార్లో driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S anti lock braking system అయితే ఈ కార్కి అయితే ఉందండి. అలాగే రివర్స్ కెమెరా కూడా అయితే ఉందండి. స్క్రీన్ చూసుకున్నట్లయితే ఈ కార్కి ఆండ్రాయిడ్ స్క్రీన్ అయితే ఉందండి. ఆండ్రాయిడ్ స్క్రీన్ ఉంది. దీంట్లో మీకు యూట్యూబ్ వస్తుంది, అలాగే ఫోన్ కనెక్టింగ్ చేసుకోవచ్చు, అలాగే నావిగేషన్ వస్తుంది, అలాగే రివర్స్ కెమెరా అయితే ఉందండి. అలాగే ఈ కార్కి సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఎనభై నుంచి తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఎనభై నుంచి తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఈ కారుకి లక్ష నుంచి లక్ష ముప్పై వేల ముప్పై వేల రూపాయల యాక్సరీస్ అయితే ఉన్నాయి. స్క్రీన్ కానీ, ఎలై వీల్స్ కానీ, సీట్ కవర్స్ కానీ, ముందు స్కార్పియో లోగో, ఎల్ఈడి లోగో, అలాగే ఎల్ఈడి డిఆర్ఎల్స్ కానీ మొత్తం మోడిఫికేషన్ అయితే చేయించుకోవడం జరిగిందండి ఈ కార్ని చూసుకున్నట్లయితే. అలాగే సబ్ ఊఫర్ కూడా అయితే ఉందండి. లక్ష నుంచి లక్ష ముప్పై లక్ష యాభై వేల మధ్యలో యాక్సరీస్ అయితే ఉన్నాయండి. ఇక ఫ్రెండ్స్, కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు బాడీ పరంగా వందకి వంద శాతం ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఈ కారు చూసుకున్నట్లయితే ఫెరీ బ్లాక్ అండి. ఫెరీ బ్లాక్ మంచి బ్లాక్లో కూడా ప్యూర్ బ్లాక్ కాకుండా మ్యాజిక్ బ్లాక్, అంటే కొద్దిగా షైనింగ్తో అయితే ఉంటుంది. ఫెరీ బ్లాక్ కారు కలర్ వచ్చేసి కారు చూస్తే మాత్రం హద్దుకునేటట్టుగా ఈ కారు అయితే ఉందండి. కారు నాన్ యాక్సిడెంట్ కారు వందకి వంద శాతం. పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఏ బి సి డి లెఫ్ట్లో ఉన్నటువంటి నాలుగు, రైట్లో ఉన్నటువంటి నాలుగు, ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టీ కానీ, అలాగే డోరుకు వచ్చేటటువంటి లైనింగ్ అండి, డోరుకు వచ్చేటటువంటి లైనింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రూఫ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ దాకా అయితే ఈ కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కారు పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే ఏడు లక్షల తొంభై ఐదు వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారండి. కారు కాస్ట్ ఏడు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకుండా, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Mahindra Scorpio S four plus variant అండి. మీకు ఎల్ఈడి డిఆర్ఎల్స్ వేయించుకోవడం జరిగింది. అలాగే ఎల్ఈడి లైట్స్ వేపించడం జరిగింది. లోన స్కార్పియో లోగో చూడొచ్చు, ఇది కూడా ఎల్ఈడి అండి. నైట్ ఇంకా మీకు మంచిగా ఉపడిద్ది. మొత్తం కూడా డిజైన్ అయితే చేయించుకోవడం జరిగింది కారు చూడొచ్చు. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. హెడ్ ల్యాంప్స్ వందకి వంద శాతం హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది చూడొచ్చు. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే కారుతో వచ్చినటువంటి టైర్స్ అండి ఇవి. రెండు వేల పదహారులో కారుతో వచ్చినటువంటి టైర్స్ వందకి దాదాపుగా అరవై నుంచి డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చండి. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే వెనకాల ఉన్నటువంటి టైర్ చూసుకున్నట్లయితే వందకి అరవై నుంచి డెబ్బై శాతం టైర్ అయితే ఉంది. ఎలై వీల్ అయితే ఉంది. అలాగే ఫుట్ బోర్డు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూపిస్తున్నాను చూడొచ్చండి. వెనకాల ఉన్న ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే రివర్స్ కెమెరా అయితే ఉందండి. అలాగే స్పాయిలర్ కూడా అయితే ఉంది చూడొచ్చు. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే చూడొచ్చు, వందకి అరవై నుంచి డెబ్బై శాతం టైర్ అయితే ఉంది. ఎలైవీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూడొచ్చు, కారు యొక్క రైట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. వెనకాల ఉన్నటువంటి టైర్ చూసుకున్నట్లయితే ఒక అరవై శాతం టైర్ అయితే ఉంది. అలాగే ఎలైవీల్ ఎటువంటి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫుట్ బోర్డ్ కూడా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగు పవర్ విండోస్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే డోర్ పేస్టింగ్ కానీ అలాగే మొత్తం లేబుల్స్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి. అలాగే బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా చూడొచ్చండి, వందకి ఎనభై నుంచి తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా కొత్త కార్ రూఫ్ ఎలా ఉంటుందో అలా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తాను. కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే హారన్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. రీడింగ్ చూడొచ్చండి, నలభై వేల నూట తొంభై ఏడు కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదండి. అలాగే చూసుకున్నట్లయితే సేఫ్టీ విషయంలో driver side, co driver side ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S anti lock braking system అయితే ఉంది. అలాగే ఆండ్రాయిడ్ స్క్రీన్ అయితే ఉంది. ఇంట్లో యూట్యూబ్ వస్తుంది, అలాగే నావిగేషన్ వస్తుంది, ఫోన్ కనెక్టింగ్ చేసుకోవచ్చు. అలాగే ఏసీ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. Chill A C, gears five speed manual gear బాక్స్తో వస్తుంది. గేర్స్ చాలా అంటే చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే చూసుకున్నట్లయితే క్లచ్ కూడా చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఉందండి. క్లచ్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. వందకి ఎనభై శాతం సీట్ కవర్స్, రూఫ్ చూడొచ్చు. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూపిస్తానండి. వెనకాల సీట్ కవర్స్ చూడొచ్చండి. వందకి దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే డోర్ యొక్క పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి, బాడీ పంచింగ్ కూడా. అలాగే ఒకసారి మీకు baby seats, seven seater car అండి, బేబీ సీట్స్ కూడా చూపిస్తున్నాను. సీట్ కవర్స్ వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ కూడా వందకి దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే సబ్ ఊఫర్ కూడా అయితే ఉంది. కారు కొన్న వాళ్ళకే సబ్ ఊఫర్ అయితే ఇవ్వటం అయితే జరిగిద్దండి. అలాగే బాడీ పంచింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ యొక్క పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా చూడొచ్చండి ఒక డెబ్బై శాతం నుంచి ఎనభై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి. ఇక ఇంజన్ చూపిస్తానండి. ఇంజన్ యొక్క నాయిస్ కూడా భయ్యా, ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. ఒకసారి చూడొచ్చు, ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మొత్తం కూడా కంపెనీ లేబుల్స్, అలాగే మీకు ఇంజన్ నెంబర్, చాష్ నెంబర్ అయితే దీని మీద అయితే ఉంటుంది. అలాగే చూడొచ్చు, మొత్తం కూడా రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా ఉంది. బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. ఎక్కడ ఇంజన్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు కూడా అయితే లేవండి. పర్ఫెక్ట్గా అయితే ఉంది. చూడొచ్చు, ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. ఎక్ బార్ గాడి కా రేస్ దేదో.
और एक बार दे दो, और एक बार दे दो. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. एक बार गाड़ी बंद करो భయ్యా. అలాగే చూసుకున్నట్లయితే A B S anti lock braking system అయితే ఉందండి. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. అలాగే ఏబిఎస్ అయితే ఉందండి. చూడొచ్చు, ఏబిఎస్ ఉంది, అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. అలాగే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉంది. మళ్ళీ ఒకసారి ఈ కార్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తాను. एक बार गाड़ी స్టార్ట్ करो. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. రెండు వేల పదహారు డిసెంబర్ కార్ అండి. Mahindra Scorpio S four plus variant అండి. కేవలం నలభై నలభై వేల కిలోమీటర్లు తిరిగింది. షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. First owner car, insurance full insurance ఉంది. రెండు తాళాలు అయితే ఉన్నాయి. కారు కాస్ట్ ఏడు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.